ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. సహస్రలింగేశ్వర భగవానికి, బోలో జగదాంబ మాతకి, మనందరికి కూడా జై.
అలా అందరం కలిసి ఒకటి దిగుతాం రండి. మన అందరం కలిసి ఒకటి దిగుతాం.
అందరిలో ప్రాణేశుడివి, మాపైన దయరాద శంకరా, మాపైన దయరాద శంకరా, మాపైన దయరాద శంకరా, మాపైన దయరాద శంకరా, మమ్ములను దీవించే ఈశ్వరా, మమ్ములను శంకరా, ఓ శంకరా, పలకకుండా నీవు చూస్తున్నావా, ఎదురుగా శంకరా, మమ్ములను దీవించే ఈశ్వరా, మమ్ములను దీవించే ఈశ్వరా. శివ శివ హర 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 శివ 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 హర హర శంకరా, ఓ శంకరా, ఎంత మాయల హర హర శివ శివ హర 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 శివ శివ ఓ శంకరా, ఎంత మాయలోడివయ్యా నాను శంకరా, ఉన్నావ శంకరా, మంచు కొండలన్న శంకరా, ఓ శంకర. నీరాజనం నిరంతరం మంగళ నీరాజనం కాతుండవు శ్రీశైలమున మల్లికార్జునవు ఉజ్జయినిలో మహాకాల ఓంకార నామరేశ దేవ గౌరీశ నీరాజనవు కాశీనిలో శ్రీ భీమ శంకరుడవు అరగవనిలో నాగేశ పూజించెదా సకల భక్తుని సాధనతో లింగ స్వరూప పరమేశ సంతర చంద్రమ కుదరతి భూప గౌరీశ నీరాజను సవితలు నిరంతరం మంగళ నీరాజనం నిరంతరం ద్వాదశ జ్యోతిర్లింగ స్వరూప నీరాజనం నిరంతరం మంగళ నీరాజనం నిరంతరం మంగళ నీరాజనం నిరంతరం.
శ్రావణ మాసంలో సహస్రలింగాల దేవులలో మూడవ సోమవారం సందర్భంగా అన్నపూజ కార్యక్రమం నిర్వహించాము. భక్తులందరూ కూడా సహస్రలింగాలకు అభిషేకాలు చేశారు. ఈరోజు చాలా అద్భుతంగా జరిగింది. అందరికీ ఆ సహస్రలింగేశ్వర స్వామి కృపా కటాక్షాలు, ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం అందరికీ కలగాలి. అందరూ వచ్చి దర్శించి తరించండి. బోలో సహస్రలింగేశ్వర భగవాన్.